Suryapet లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. చివ్వెంల మండలంలో దూరజ్పల్లి సమీపంలోని జయశంకర్ పాలిమర్స్లో ఈ ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా మంటలు భారీగా చెలరేగాయి. ఈ మంటలో సామాన్లు కాలిబూడిదయ్యాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని సిబ్బంది మంటలను అదుపులోనికి తీసుకొచ్చారు. దీనిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. Srinivas,
Good morning Sasirekha. Overall గా మన జాతీయ రహదారి మీద ఉన్నటువంటి Suryapet జిల్లా జాతీయ రహదారి మీద ఉన్నటువంటి ప్లాస్టిక్ కంపెనీ ప్లాస్టిక్ కంపెనీకి సంబంధించినటువంటి డిస్పోజల్ తయారు చేసే కంపెనీ ఉదయం తెల్లవారుజామున జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ తో ఒక్కసారిగాను ఆ కంపెనీలోని పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం జరిగింది. దీనికి సంబంధించి సంఘటన స్థలానికి ఎవరైతే పోలీసులు ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం ఇవ్వడంతో ఫైర్ సిబ్బంది హఠాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఈ సంఘటన స్థలానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి కంపెనీలో దగ్ధమైనటువంటి ఆస్తి నష్టం కానీ సంబంధించినటువంటి వాటిని అంచనా వేస్తూ పూర్తి స్థాయిలోని మంటలు ఆర్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే కంపెనీ యజమాని సంబంధించిన వారికి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి మెటీరియల్స్ ఏమున్నాయి, దీనికి సంబంధించినటువంటి అసలు షార్ట్ సర్క్యూట్ జరగడానికి గల ప్రధాన కారణాలు అనేది పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు. దీని మీద సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది కూడా అప్పటికే అక్కడికి వచ్చి మరొక ప్రాంతంకి విస్తరించకుండా చుట్టూ ఇండస్ట్రీ ఏరియానే కాకుండా గ్రామీణ సంబంధించిన గ్రామాలకు ఆ సంబంధించినటువంటి మంటలు చెలరేగకుండా కూడా వాళ్ళు చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే సమీపంలో మున్సిపాలిటీ నల్గొండ Suryapet నల్గొండ జిల్లాలోని గతంలో ఉన్నటువంటి Suryapet మున్సిపాలిటీలో గతంలో ఇండస్ట్రీస్ లోని అనేక ఇబ్బందులు జరుగుతున్న క్రమంలో కూడా సేఫ్టీ ఇండస్ట్రీ అధికారులు కూడా సూచనలు కూడా ఇచ్చారు. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదంలో కూడా ఆ సేఫ్టీ పాటించలేదు జరిగిన అనేది వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మునుముందు కూడా ఇండస్ట్రీ జోన్ లో ఉన్నటువంటి కంపెనీలే కాకుండా గ్రామాలకు మున్సిపాలిటీలకు సమీపంలో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీస్ ని పక్కకు తీయాలనేది గ్రామస్తులు పెద్ద ఎత్తున అనేక సార్లు మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ వారు ఎవరు పట్టించుకోకుండా జరగడమే ఈ ప్రమాదానికని కూడా చెప్పవచ్చు.
okay right okay right thanks for update Srinivas.